Hi friends, welcome back to our channel SoppyChinna_Official. So మీరు <coughs> లాస్ట్ వీడియో చూసే ఉంటారు, ఆషాఢ మాసం అల్లుడు శ్రావణ మాసం కోడలు అని చెప్పేసి పెట్టాను కదా టైటిల్. సో దాని తర్వాత వచ్చేసి నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను అనమాట. ఎందుకంటే నా బర్త్డే అవన్నీ ఉన్నాయి. సో మా హస్బెండ్ వచ్చేసి డ్యూటీకి వెళ్ళారు. ఇంక దాని తర్వాత ఏంటంటే నన్ను చాలా మంది అడిగిన కామెంట్స్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో మీ పెళ్ళికి కట్టుకున్న శారీస్ చాలా బాగున్నాయని చెప్పారు. సో అవి ఎక్కడ తీసుకున్నారు ఒకసారి చూపించవచ్చు కదా అన్నారు. అందుకని చెప్పి నేను మీకోసం అయితే ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో ఇంకా ఎట్లానో షూట్ చేస్తున్నాను కదా, ఇంకా డైలీ వ్లాగ్ మొత్తం షూట్ చేద్దామని అయితే అనుకున్నాను నేను. సో ఇంకా మా ఇంట్లో వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేసుకున్నాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూస్తూ వీడియో చూస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆ తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. మేము మళ్ళీ ఇంకా నెల్లూరు వెళ్ళిపోతున్నాం. అంటే డ్యూటీ నుంచి ఎందుకు వచ్చారంటే మా హస్బెండ్ తనకి ఫీవర్ వచ్చిందనమాట, జ్వరం, అందుకని చెప్పేసి వచ్చారు. సో తనకు చూపిస్తాను చూడండి. మొత్తానికి బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి మా వీలర్ గాడు, వీలర్ చూడు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, హాయ్. సో ఇది వచ్చేసి మా బుజ్జోడు వీలర్ అనమాట. మమ్మల్ని తగ్గిసికిస్తాడు వీలర్. సో మా హస్బెండ్ వచ్చేసి ఇంకా నిద్రపోతున్నారు, ఫీవర్ తగ్గింది తనకి. సో ఇంకా ఫీవర్ తగ్గింది కాబట్టి ఇంకా మేమైతే ఆత్మకూరు అయితే వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, సో చూశారు కదా, మీకోసం ఈ శారీస్ అన్నీ తీసుకొచ్చాను నేను మ్యారేజ్కి ఏమేమి కట్టుకున్నాను ఏంటని. సో ఇంకా మమ్మల్ని కూడా వీడియోలోకి తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా జ్యోతి, ఈ అమ్మాయి అనమాట. శారీస్ అన్నీ నాకు పెళ్ళికి కట్టింది జ్యోతి. సో ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను నేను ఏ అంటే ఏ ఫంక్షన్ అప్పుడు ఏం కట్టుకున్నానని చెప్పేసి. సో చూస్తూ ఉండండి ఎక్కడ స్కిప్ చేయకుండా. సో ఇది చూస్తున్నారు కదా ఈ శారీ, సో దగ్గరికి చూపించు, శారీ దగ్గర చూపించు. సో చూస్తున్నారు కదా ఈ శారీ, ఇది వచ్చేసి నేను ఇక్కడ మొత్తం మీద ఏంటంటే నాకు టూ మ్యారేజ్ అయినాయి అనమాట. సో చర్చిలో మ్యారేజ్ ఒకటి, హిందూస్ మ్యారేజ్ రెండు. నేను వచ్చేసి చర్చిలో ఈ ఈ శారీ కట్టుకున్నాను పెళ్ళికి. సో చూడండి, ఇది వచ్చేసి నేను శుభమస్తు షాపింగ్ మాల్ ఉంది కదా గుంటూరులో, అక్కడ తీసుకున్నాను అనమాట. సో టూ కలర్స్, సంపంగ గ్రీన్ అంటారు కదా అది, and sky blue colour. So పైడి చెంగు అనమాట ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది. సో నేను కట్టుకున్నప్పుడు శారీ నేను ఆ పిక్ కూడా సైడ్ యాడ్ చేస్తాను. సో అక్కడ చూడండి దాని లుక్ వచ్చేసి ఎలా ఉందో.
ఇది వచ్చేసి శారీ టెన్ థౌజండ్ పడింది అనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉంటే ఆ ఆఫర్ మోగా టెన్ థౌజండ్కి అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ చర్చిలో మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ హిందూస్ మ్యారేజ్ ఉంది కదా, సో ఇంకా అప్పుడు వచ్చేసి ఈ శారీ కట్టుకున్నాను. ఇది వచ్చేసి పతానం రోజు మా హస్బెండ్ వాళ్ళు నాకు పతానం తీసుకొస్తారు కదా, అప్పుడు ముందు నేను ఈ శారీ కట్టుకున్నాను అనమాట. అంటే మా పక్కన పెద్దమ్మ వాళ్ళు అనేసి ఉన్నారు, పెద్దనాన్న పెద్దమ్మ. సో వాళ్ళు వచ్చేసి నాకు ఈ శారీ పెట్టారు. సో చూస్తున్నారు కదా, పర్పుల్ కలర్ శారీ నాకైతే చాలా బాగా నచ్చింది శారీ, వైలెట్ది. సో నేను ఇందాక పెళ్ళప్పుడు శారీకి మీకు బ్లౌజ్ చూపించలేదు కదా, సో బ్లౌజ్ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ ఏంటంటే నేను బ్లౌజ్ని ఇలా ఎందుకు మడతేసానంటే మనం వర్క్ చేయించుకుంటాం కదా, ఇది వర్క్ ఎక్కువ చాలా ఇయర్స్ ఉండాలి కదా, సో అందుకని చెప్పి మనం ఇలా క్లోజ్ ఇలా మడతేసుకుంటే ఏమైందంటే అవన్నీ స్టోన్స్ కలర్ పోవన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇలా మడతేసుకున్నాను. అంటే మనం యూజ్ చేసిన తర్వాత వెంటనే వాష్ చేసిన తర్వాత మనం ఇలా అయితే ఇలా అయితే మడతేసుకోవాలి. సో చూస్తున్నారు కదా వర్క్. సో చూడండి ఇలా చేయించుకున్నాను వర్క్ అనేది. సో ఇలా ఇలా చేయించుకున్నాను అనమాట. ఈ వర్క్ వచ్చేసి మామూలుగా బయట అయితే ఫోర్ టు ఫైవ్ థౌజండ్ అయితే ఉండిద్ది. సో నేను కొంచెం బార్గెన్ చేస్తానన్నమాట తెలిసిన అన్న దగ్గర ఈ వర్క్. సో అన్న వచ్చేసి నాకు త్రీ థౌజండ్కి చేశారనమాట వర్క్ వచ్చేసి. సో వెనకాల థ్రెడ్స్ కూడా హ్యాంగింగ్స్ ఇలా అయితే పెట్టించుకున్నాను నేను, బాగా క్యూట్ ఉన్నాయి కదా, ఇలా అయితే పెట్టుకున్నాను. సో ఇదనమాట నెక్ అయితే బ్యాక్ సైడ్ ఎలా ఉంది. సో నేనేంటంటే మొత్తం ఒక ఫైవ్ బ్లౌజెస్కి అయితే వర్క్ చేయించాను. ఇంక ఈ శారీకి ఏంటంటే వర్క్ చేయించకపోయినా బాగుండిద్ది అని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే నేను వర్క్ వర్క్ ఏం చేయించుకోలేదు, జస్ట్ సింపుల్గా అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. సో ఇలా చిన్న పఫ్ హ్యాండ్స్తో వర్క్ చేయించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. అంటే నేను మా హస్బెండ్ వాళ్ళు పతానం తెచ్చే ముందు నేనైతే ఈ శారీ కట్టుకొని అయితే పతానంలో కూర్చున్నాను అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి నాకు ఆఫర్లో ఓన్లీ, ఇది ప్రైస్ చెప్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. సో ఇది వచ్చేసి నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే తీసుకున్నాను, అంటే పెళ్లికి ముందే. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది ఈ శారీ. చూడండి, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చిందంటే ఎవరైనా నమ్ముతారు అసలు? సో చూడండి ఎంత బాగుందో శారీ, మొత్తం gold and maroon colour. So ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట. నేను అన్ని ఇలానే మొత్తం హోల్డ్ చేసుకుంటాను.
సో చూడండి వర్క్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి నేను గుంటూరులో షణ్ముఖ్ డిజైనర్స్ అని ఉంటారనమాట. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో మీరు అందులో కూడా ఫాలో అవ్వండి వాళ్ళని, చాలా బాగా చేశారు వాళ్ళు వచ్చేసి. సో చూడండి, ఇది వచ్చేసి only two thousand work, two thousand అనమాట. ఇదంతా మనం స్టిచ్చింగ్ మళ్ళీ సపరేటు. సో టూ థౌజండ్ బాగా చేశారు వాళ్ళైతే. ఇది వచ్చేసి నెక్ అనమాట, బ్యాక్ సైడ్ నెక్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మా హస్బెండ్ వాళ్ళు పతానంలో తెచ్చారు కదా, సో పతానం ఇచ్చిపుచ్చుకున్నప్పుడు మేము అప్పుడు వాళ్ళు పెట్టిన శారీ అయితే ఇది, మా హస్బెండ్ వాళ్ళు పెట్టిన శారీ. సో ఇది వచ్చేసి ఇది ఇది కూడా మేము శుభమస్తు షాపింగ్ మాల్ అయితే తీసుకున్నాం. సో చూడండి ఎంత మంచి పెద్దది లాంగ్ బార్డర్ వచ్చిందో, ఎయిటీన్ ఇంచెస్ బాడీ అనమాట, కడీ border, light green colour. So ఈ శారీ వచ్చేసి only five thousand five hundred అనమాట. అప్పుడు దీంతో పాటు ఏంటంటే మనకి హిప్ బెల్ట్స్ ఉంటాయి కదా, అవి ఒక హారం కూడా ఫ్రీగా ఇచ్చారనమాట, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క గిఫ్ట్. సో దీని మీద వచ్చేసి బ్లౌజ్ ప్రస్తుతానికి అయితే నా దగ్గర లేదు ఫ్రెండ్స్, నేను వేరే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇచ్చాను అనమాట. అది కూడా చాలా బాగుంటుంది, దానికైతే నేను కంప్యూటర్ వర్క్ అయితే చేయించాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట అసలు సిసలైన పట్టు శారీ. ఇది వచ్చేసి నేను మా హస్బెండ్ ఇంకా మ్యారేజ్లో కట్టుకుంటాను కదా, హిందూ మ్యారేజ్లో, సో అప్పుడు కట్టుకున్న శారీ అనమాట ఇది. నేను అన్ని పిక్స్ అన్ని ఏ శారీ కట్టుకున్నప్పుడు లుక్ ఎలా ఉందనేది మొత్తం వీడియోలో అయితే నేను పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి ఎక్కడ స్కిప్ చేయకుండా. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇది కూడా గుంటూరులో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ పడింది, పదహారు వేలు. ఇది మెయిన్ ఇంకా పెళ్లి పట్టు శారీ అనమాట, నా మెయిన్ పట్టు శారీ హిందువుల పెళ్లిలో. సో చాలా స్మూత్గా ఉందన్నమాట హ్యాండిల్ చేయడానికి కూడా. మనం మొత్తం గ్రీన్ కలర్ అండ్ బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ అనమాట, ఇంకా పళ్ళు కూడా రెడ్ కలర్. సో దీని మీద వచ్చేసి వర్క్ చేసుకున్న బ్లౌజ్ ఏంటంటే వర్క్ చేయించుకున్నది. సో మీరు చూసి షాక్ అవుతూ ఉంటారు, ఏంటి ఈ అమ్మాయి అన్ని మడతేసిందని చెప్పేసి. నేనైతే ఇలా పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా అయితే చేయండి. సో ఏంటంటే మనం మొత్తం ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎక్కువ డేస్ అయితే ఈ వర్క్ అనేది ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మనీ పెట్టి అయితే మనం చేయించుకుంటాం కదా వర్క్ అనేది, మళ్ళీ అప్పుడే వేస్ట్ అయిపోతే బాగోదు కదా, అందుకని చెప్పి. సో చూస్తున్నారు కదా, ఇదనమాట ఫుల్ జర్దోసి వర్క్ అయితే చేయించాను. కింద హ్యాంగింగ్ బీడ్స్ కూడా అలవాటు పడుతున్నాయి కదా, ఇవన్నీ four to five thousand rupees అయితే ఉంటుంది కదా వర్క్. సో నేను ఓన్లీ వచ్చేసి ఇదైతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి చేయించుకున్నా. నేను బార్గెన్ బాగా చేస్తాను ఫ్రెండ్స్. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే నేను ఫస్ట్లోనే చూద్దాం అనుకున్నాను మీకు, కానీ ఇంక ఇప్పుడు చేయించాల్సి వచ్చింది. ఇది వచ్చేసి నా ఎంగేజ్మెంట్ శారీ అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్. అప్పుడు మా అమ్మ వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. అదే షాపింగ్ మాల్, అంతకేం గుర్తులేదు. అదే షాపింగ్ మాల్ మా శుభవార్త కాదు, ఏం షాపింగ్ మాల్
శుభవార్త.
స్వాతి.
కాదు, ఫస్ట్లో ఒకటి వెళ్ళారనమాట మా అమ్మ వాళ్ళు. అది నేను కూడా మర్చిపోయాను, దాన్ని అంత గుర్తులేదు. వరలక్ష్మియా, వరలక్ష్మి షాపింగ్ మాల్ అనేసి ఒకటి ఉంది, అక్కడ తీసుకొచ్చారనమాట.
ఆ! లక్ష్మి.
ఓన్లీ టూ థౌజండ్కే వచ్చింది శారీ. సో చూడండి ఎంత మంచి బార్డరు, పెద్ద బార్డర్ అనమాట, కడ్డీ బార్డర్ లాగా ఎయిటీన్ ఇంచెస్ కడ్డీ బార్డర్. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఫుల్ ఇది gold and silver and light pink, అదొక షేడ్లో అయితే కనిపిస్తుంది మీకు శారీ. సో చూడండి. సో దీని మీదకి వచ్చేసి వర్క్ చేయించుకున్న బ్లౌజ్ ఏంటంటే, తీస్తుంది ఈ వీడియో మా హస్బెండ్ ఫ్రెండ్స్, పాపం ఎక్కువసేపు అవుతుందని కష్టపడుతున్నాడు, ఇంకెంతసేపు పట్టుకోవాలని. ఇదన్నమాట వర్క్ వచ్చేసి. సో కింద ఇక్కడ ఒక సిక్స్ టు ఫైవ్ హ్యాంగింగ్స్ అయితే ఎలడబడుతూ ఉన్నాయి. ఇక్కడ ఫ్లవర్ వచ్చేసి. సో బ్యాక్ నెక్ అయితే ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి సో ఇప్పుడు మనకి నేను పెళ్లి శారీస్ మొత్తం ఏమేమి కట్టుకున్నానో చూపించాను కదా. సో ఇది వచ్చేసి ఏంటంటే మా సొంత మేనమామ ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చేసి నలుగు పెడతారు కదా, సో నలుగు పెట్టినప్పుడు వాళ్ళు నాకు ఈ శారీ పెట్టారనమాట, పట్టు శారీ. ఇంకా చాలా మామయ్యలు కూడా శారీస్ పెట్టారు, బట్ ఏంటంటే ఇవి పట్టు శారీస్ కలెక్షన్లో మీకు ఇవి అయితే చూపిస్తున్నాను. మిగతా శారీస్ ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ అనమాట. సో ఓన్లీ పట్టు శారీస్ కలెక్షనే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఇదనమాట లైట్ గ్రీన్ కలర్, ఇట్లా సిల్వర్ కలర్ అనమాట బార్డర్. సో ఈ శారీ మీదకి నేను వచ్చేసి ఏమి వర్క్ చేయించుకున్నానంటే బ్లౌజ్కి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, అన్ని బీడ్స్ వర్క్, మొత్తం బీడ్స్ వర్కే. చూడండి ఎంత నీట్గా స్టిచ్ చేశారో వాళ్ళు. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే షణ్ముఖ్ డిజైన్స్ అని సెర్చ్ చేయగానే వాళ్ళైతే పేజ్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా చేశారో. ఇది కూడా మీకు చూడడానికి ఒక ఫోర్ టు ఫైవ్ థౌజండ్ అయితే ఉంటుంది కదా, కానీ అంత లేదు ఫ్రెండ్స్, ఇది ఓన్లీ టూ థౌజండే. చూడండి ఎంత బాగుందో. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ అనమాట. ఇంక లాస్ట్ ఫైనల్ పట్టు శారీ ఇది. ఇది వచ్చేసి మా మేన మామయ్య వాళ్ళు అనమాట. మా మేన మామయ్య వాళ్ళు వచ్చేసి నాకు మెట్ మెట్లు పెళ్లి పెడతారు కదా, సో పెళ్లిలో మెట్లు పెట్టినప్పుడు నాకు శారీ కూడా పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఈ శారీ పెట్టారు. చూడండి ఈ ఇది కూడా వచ్చేసి మేము శుభమస్తు షాపింగ్ మాల్లోనే తీసుకున్నాం ఈ శారీ కూడా. ఇది కూడా five five thousand five hundred అలా పడింది అనమాట. దీనికి కూడా మాకు హిప్ బెల్ట్ ఉంటుంది కదా, అది ఫ్రీగా అయితే గిఫ్ట్ ఇచ్చారు.
మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు అంటే గుంటూరులో ఎవరైనా దగ్గరలో ఉంటే, అంటే గుంటూరు మొత్తంలో ఈ శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వెళ్ళండి. ఎందుకంటే దాంట్లో శారీస్ చాలా బాగుంటాయి, ఆఫర్స్ కూడా బాగా ఇస్తారు. నేనైతే మీకు సజెస్ట్ చేసేది అదే ఫ్రెండ్స్, శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వెళ్ళండి. ఎందుకంటే దాంట్లో శారీస్తో పాటు మనకి ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తారనమాట. హారం ఇస్తారు అండ్ నెక్స్ట్ హిప్ బెల్ట్ ఇస్తారు. అంటే ఓన్లీ ఒక ఫైవ్ థౌసండ్ ఎబో కొన్న వాటికైతేనే ఈ గిఫ్ట్స్ అనేది అవైలబుల్ అనమాట. సో దీని మీదకి వచ్చేసి నేను చేయించుకున్న వర్క్ ఏంటంటే ఇవి మొత్తం ఫుల్ వర్క్స్ అయినాయి కదా, అందుకని చెప్పి దీనికి ఒక్కదానికి హాఫ్ హ్యాండ్స్ పెట్టే పెట్టయితే నేను చేయించుకున్నా. జస్ట్ సింపుల్ వర్క్ చేయించుకున్నాను, ఇంకా జస్ట్ హాఫ్ హ్యాండ్స్ పెట్టి. సో చూడండి వర్క్ చూడండి, ఇదనమాట. బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఇంకోటి చెప్దాం అనుకున్నాను, మీరు కూడా అది యూజ్ చేసుకుంటే మంచిదే. నేను చెప్పేది ఏంటంటే మనం బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెడతాం కదా, థ్రెడ్స్ పెట్టినప్పుడు వాటికి హ్యాంగింగ్స్ ఎప్పుడైనా కూడా ఇలాంటివి ఉంటాయి కదా, అంటే ఇవి ఎక్కువ మనం వాష్ చేసినప్పుడు కూడా కలర్ పోవు. సో ఇలాంటివి అయితే యూజ్ చేయాలి మనం. అంటే ఓన్లీ థ్రెడ్వి అలా ఉంటాయి కదా హ్యాంగింగ్స్, సో అలాంటివి అయితే కొంచెం కొనుక్కోవడం బెస్ట్. ఇలాంటివి అయితే ఏమవుతాయి అంటే మనం వాటర్లో వాష్ చేసినప్పుడు ఆల్మోస్ట్ కలర్ అయితే పోతాయి. సో ఇలాంటివి అయితే తీసుకోకూడదు. సో మీరు చూసే ఉంటారు, వీటన్నిటికైతే నేను మంచిగానే కొనుక్కున్నాను. ఇంకా లాస్ట్ ఇది వచ్చేసరికి నాకు టైం లేదనమాట, అందుకని చెప్పేసి ఓన్లీ హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నాను. సో మీరు ప్రిఫ్ నేను మీకు సజెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి హ్యాంగింగ్సే కొనుక్కోండి. మళ్ళీ థ్రెడ్తో కూడా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి హ్యాంగింగ్స్, సో అలాంటివి అయితే కొనుక్కోండి ఫ్రెండ్స్. సో ఇన్ని శారీస్ మీకు చూపించాను కదా, ఇదిగో చూడండి, ఇవన్నీ నా పట్టు శారీస్, అంటే పెళ్ళికి నేను కట్టుకున్న పట్టు శారీస్ అనమాట ఇవన్నీ. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. అది చూసిన వాళ్ళు కూడా చాలా మంది బాగున్నాయి స్వప్న నీ కలెక్షన్ అని చెప్పేసి అయితే చాలా మంది అన్నారు. ఇది కూడా ఎందుకు చేశానంటే ఈ వీడియో ఓన్లీ మీకోసమే చేశాను, ఎందుకంటే అందరూ అడుగుతున్నారు కదా చూపించండి చూపించండి పెళ్లి శారీస్ అని చెప్పి, అందుకని. అంటే నాకు పర్సనల్గా అయితే మెసేజ్ మెసేజెస్ వచ్చాయి ఫ్రెండ్స్, సో అందుకని చెప్పి నేను ఈ వీడియో చేశాను. సో నా కలెక్షన్ ఇదనమాట. అది మా అమ్మ వీడియోలో ఉండాలని చెప్పేసి నేను మా అమ్మతో అయితే ఈ వీడియో తీశాను. ఎందుకంటే ఇవన్నీ ఇదిగో కట్టిన అమ్మాయి కూడా ఇక్కడే ఉంది, జ్యోతి, మా నాయనమ్మ వాళ్ళ కూతురు. సో ఈ అమ్మాయి అనమాట నాకు చాలా బాగా ట్రాప్ ట్రాప్ చేసింది మొత్తం వీ శారీస్ అన్ని బాగా కట్టిందనమాట. హాయ్ చెప్పు.
హాయ్.
సో ఈ ఫ్రెండ్స్ వీటన్నిటిలో మీకు ఏ శారీ నచ్చిందో లాస్ట్ కామెంట్లో అయితే చెప్పండి. నేను కట్టుకున్న ఈ శారీస్ అన్నింటిలో మీకు ఏ కలర్ శారీ నచ్చింది, ఏ వర్క్ నచ్చింది అని చెప్పి. సో వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. మీరు చెప్పండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ చెప్పండి. Please like share comment my YouTube channel.
Please like, share.
Thank you friends, bye bye.